అట్లా. కానీ ఆ రెగ్యులర్ సినిమాలో హై మూమెంట్స్ ఉన్నాయా, ఎంగేజింగ్గా ఉన్నదా అనేది ఇంపార్టెంట్. రెగ్యులర్గా ఉందా లేదా అనేది ఇప్పుడు ఎప్పుడు చెప్తారు కదా, ప్రపంచంలో 7 కథలే ఉంటాయని. ఏది తిప్పినా ఆ కథలు అటు ఇటు తిప్పి జాయడమే కానీ కొత్త కథ ఎవరు రాయలేరు కదా. కానీ అంత ఎంగేజింగ్గా చెప్పడం ట్రై చేస్తాం కదా, ఆ ఎంగేజింగ్గా ఉందో లేదో ట్రై చెప్తానికి మాస్ సినిమా అంటాం, కమర్షియల్ సినిమా అంటాం.
అంతే. యా,
కానీ ఈ రెగ్యులర్ అన్నమాట ఫ్యాషన్ అయిపోయింది అందరికి.
ఫ్యాషన్. ఎస్, అదైతే
అది బాగా అది చెప్పిన ఆ సంఖ్య కూడా బేసిక్గా ట్విట్టర్లో నాకు ఆ మేధావి సంఖ్య ఒకటి ఉంటుంది చిన్నది, వాళ్ళే
అదే సార్, అదే అంటున్నాను సార్. ఆ మీద
అవునండి. సంక్రాంతికి వస్తున్న సినిమా ట్విట్టర్లో ఎవడు బాగుందని చెప్పడం చూడలేదు నేను.
ఎందుకు చెప్పరుగా,
బట్ థియేటర్లకు పరిగెట్టుకుంటూ వచ్చిన ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ కావాల్సింది రిపీట్స్.
అంతే మొత్తం హ్యాపీగా చూశారు. రిపీట్స్ బ్రహ్మాండ రిపీట్స్ పడినాయి. అంటే ఎంతో కొంత డెఫినెట్గా ఈ ఎఫెక్ట్ ఉంటుంది వంశీ, నాకు తెలిసి. ఈ పాండమిక్లో జరిగిన కొన్ని ఓటీటీ దానికి ఎక్కువ ఇదేంటి అంటే వాళ్ళు ఎప్పుడు చూడలేదు కదా, ఇప్పుడు చచ్చినట్టు
అవును సార్, ఓటీటీ.
ఎస్, అవును,
చూసారు అందరూ. సో ఆ కొంతమంది ఉంటారు, ఎక్కువ ఉంటారు వాళ్ళు.
ఉంటారు.
కానీ
అవునవును, రారు.
వాళ్ళు థియేటర్కి రారు సినిమాలు చూడటానికి, వాళ్ళు థియేటర్కి రారు.
ఇప్పుడు మాస్ మూమెంట్స్ కమర్షియల్ సినిమాని ఎటకారం చేస్తున్నారు కదా రెగ్యులర్ సినిమాని. ఇప్పుడు ఓజీ సినిమా మొన్న రిలీజ్ అయింది, ఊగిపోతున్నారు అంత interval block interval block interval block లో ఏం చేశారు, కళ్యాణ్ గారు తల నరికారు.
ఎస్, అవును,
అంటే అది కమర్షియల్ మాస్ మూమెంటే కదా, రెగ్యులర్ మూమెంటే కదా.
ఎస్, 100%
గత 20 ఏళ్ల సినిమాల్లో చాలాసార్లు ఇప్పుడు అతనొక్కడేలో కళ్యాణ్ రామ్ గారి దగ్గర నుంచి మొన్న డాకు మహారాజులో బాలకృష్ణ గారి దాకా తల నరికారు కదా. కానీ ఎందుకు హై వచ్చింది?
కరెక్ట్,
కమర్షియల్ మూమెంట్ కాబట్టి హై వచ్చింది.
కరెక్ట్.
దాంట్లో అది రెగ్యులరే కానీ కమర్షియల్ మూమెంట్ కదా. అంతే, కమర్షియల్ సినిమాలు ఎప్పుడైనా మూమెంట్ వర్కౌట్ అయితే సినిమా వర్కౌట్ అవుతుంది, అంతే తప్పితే రెగ్యులర్ ఇది అది అని ఆ ఫ్యాషన్ ఏంటంటే సంక్రాంతికి వస్తే రెగ్యులర్ కాదు, ఇంకా మిగతా 11 నెలల్లో వస్తే
అవును, ఆ మూమెంట్ క్రియేట్ చేయడం 100% ఎస్
అదే రెగ్యులర్.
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 అదేం లాజిక్ మరి తెలియదు మనకి.
ఇది కరెక్ట్ పాయింట్.